రైట్ రామ్మోహన్ రావు గారు, ఇక తెలంగాణ విషయానికి వస్తే ఫార్ములా ఈ కేసులో సంబంధించి, ఈ రేస్ కేసుకు సంబంధించి అప్పుడు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ అప్రూవర్గా మారారు అనేటటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. A1గా ktr, A2గా అరవింద్ కుమార్, అప్పుడు A3గా బిఎన్ రెడ్డి పేర్లు అయితే మాత్రం ఏసీబీ కేసులు నమోదు చేసింది. ఇపై అరవింద్ కుమార్ అయితే మాత్రం అప్రూవల్గా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెరపైకి వచ్చింది. ఏ విధంగా చూడొచ్చు ఫార్ములా ఈ కేసు వ్యవహారంలో, ఈ రేస్ కేసు వ్యవహారంలో దాదాపు 55 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, అక్రమంగా తరలించారు అనే విధంగా అప్పుడే విదేశీ సంస్థలకు ఈ డబ్బులు తరలించారనేటువంటి ఆరోపణల నేపథ్యంలోనే ఏసీబీ, మరోపక్క ఈడీ కూడా ఒక రంగం సిద్ధం చేస్తున్నటువంటి అంశాలు కూడా తెరపైకి వచ్చాయి. రామ్మోహన్ రావు గారు.
మీరు అన్నట్టు ఇప్పటికే అసలు యాక్చువల్ 47 కోట్లు మాత్రమే, 8 కోట్లు ఫైన్, మొత్తం కలిసి 55 కోట్లు అంటే చాలా పీనట్స్ తో సమానం. కానీ ప్రతి రూపాయి కూడా ప్రజాధనం దుర్వినియోగం కావద్దు ఎవరైనా అనుకుంటారు. కానీ ఇక్కడ సాంకేతికమైన, నేను అది అడ్వకేట్గా లీగల్ చెప్తున్నాను, సాంకేతిక పరమైన పొరపాట్లు, ప్రొసీజరల్ ల్యాబ్స్ మాత్రమే కనపడుతున్నాయి ఇక్కడ తప్ప ఇంకోటి ఏం లేదు. ఎక్కడ డబ్బు ఎక్కడికి ఎవరు తీసుకోలేదు. ఇప్పుడు ఉదాహరణకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దానిలో మన తిరిగి తిరిగి అవే ఖాతాలకు వచ్చినాయి అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు అక్కడ. ఇక్కడ అట్లా కాదు, ఇక్కడ ఖచ్చితంగా 2 చెక్కులు పోయినాయి, అక్కడ తీసుకున్నారు. అయితే ప్రొసీజర్ ల్యాబ్స్ లో మనకు రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా డబ్బులు పంపడం ఇది జరుగుతుంది. అందుకనే ఎప్పుడో రావాల్సిన ఈడీ మొన్న వచ్చింది చూడండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విచారణ మొదలుపెట్టిందో ఇప్పుడు వచ్చి తగుదనమ్మా అని 1 2 3 same accused number 1 KTR, 2 ఏమో అరవింద్ కుమార్, 3 ఏమో రెడ్డి గారు, అంటే హెచ్ఎండిఏ. ఈ ముగ్గురిని కూడా ఎప్పుడు మొన్న అంటే ఇది అయిపోయింది అని తీసుకున్నారు. అంటే దాన్ని బట్టి నేను అర్థమవుతుందంటే ఈడీ చేయాల్సిన పని ఇప్పటిదాకా చేయలేదు. రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా డబ్బులు ఎళ్ళ రూపంలో బయటకు పోయినాయి అంటే ఎట్లా పోయినాయి అని విచారణ చేయాల్సి ఉండే కదా.
అవును
ఆరోపించి ఊరుకుంటున్నారు కేవలం. ఇప్పుడు ఇందులో ktr లేకుంటే ఎవరు పోతారా కానీ మీరు అన్న ఒక్కటి జరిగే అవకాశం ఉంది. ఏది అరవింద్ కుమార్ అంటే నేనేమంటున్నానంటే తను చచ్చే మంది ఎవరు మింగారు కదా.
అవును
అరవింద్ కుమారే ఇప్పుడు ప్రధానంగా సంతకాలు పెట్టి డబ్బులు మార్పిడి కారణమైంది కదా.
అవును
అట్లాగే రెడ్డి గారు కూడా హెచ్ఎండిఏ నుంచి 10 కోట్ల కన్నా దాటితే దాన్ని సాంకేతిక అనుమతి తీసుకోవాలి. కానీ ఇంకొక మాట ఏమంటే రాష్ట్ర ప్రభుత్వంలో దాని డొల్లతనం ఏముందంటే ప్రభుత్వ అనుమతి అంటే ప్రభుత్వం అంటే ఎవరు? ప్రిన్సిపల్ సెక్రటరీ, సంబంధిత శాఖ మంత్రే కదా. ప్రతిదానికి ముఖ్యమంత్రి దగ్గర ఫైల్ పోదు కదా.
అవును
అందుకనే రాజకీయ నాయకులకు ఏం కాదంటున్నాను స్పష్టంగా. ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులు ఇంకా వేరే దానిలో ఏమైనా అవుతుండొచ్చు, కానీ ఇందులో సాంకేతిక పరమైన పొరపాట్లు, ప్రొసీజరల్ ఆస్పెక్ట్ ఏ తర్వాత ఏం జరగాలని దానిలో జరిగింది అంటున్నాను నేను. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు, ఏది ఈ ఫార్ములా రేసు రద్దు అయింది. మరి రద్దు అయిన తర్వాత రేపు పొద్దున ఫైన్ కట్టాల్సి వస్తుంది. వాళ్ళు ఇప్పుడు అగ్రిమెంట్, బ్రీచ్ ఆఫ్ అగ్రిమెంట్ కింద వాళ్ళు కేసు వేశారు.
అవును
రేపు 50 కోట్లు 100 కోట్లు ఫైన్ కట్టమంటారు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఆ ఫైన్కి ఎవరు బాధ్యులు అవుతారు? మరి ఇప్పుడున్న అధికారి మనకు దానకిషోర్ బాధ్యులు అవుతారా?
అవును
అట్లా కాదు కదా.
అవును
అందుకని ప్రభుత్వాన్ని శాశ్వతము, పార్టీలు కాదని అర్థం చేసుకుంటే కేవలం కక్ష సాధింపు చర్యల కోసం ఇట్లాంటివి మొదలు పెడితే కరెక్ట్ కాదు, అది తేలిపోతే అంటున్నా.
అవును అవును.
కానీ ఈ ఐఏఎస్ అధికారులు ఏదైనా ఆరోపణలు వచ్చినప్పుడు లేకపోతే వీళ్ళే కేసులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఒకళ్ళకి ఐఏఎస్లు అవ్వచ్చు, ఐపీఎస్లు అవ్వచ్చు, వాళ్ళు ఎంతో కష్టపడి చదివి ఆ యొక్క ఉన్నత స్థాయికి ఎదుగుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే పురపాలక శాఖలో ఆయనకి చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆ నేపథ్యంలో ఆయన ప్రమేయం ఏ విధంగా ఉండే అవకాశం ఉండే? ప్రభుత్వాలు మారిన తర్వాత వీళ్ళనే బాధ్యులుగా చేయటం ఒకటి, అప్పుడు పాలకులు వాళ్ళపై ఏ విధంగా ఆ అధికారాన్ని రుద్దారనుకోవచ్చు.
గతంలో మనకు మంచి ఉదాహరణ ఉంది రవి గారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన పొరపాట్లకు ఎవరు జైలు పోయారు? బీపీ ఆచార్య, శ్రీలక్ష్మి గారు, చాలా మంది, ఇంకో 10 పేర్లు చెప్తాను, వీళ్ళందరూ పోయారు కదా జైలుకి. మరి రాజశేఖర రెడ్డి గారు పోలే కదా బతుకున్నప్పుడు కూడా.
అవును
అందుకని నేను ఏమంటున్నానంటే అధికారులు అర్థం చేసుకోవాల్సింది ఐఏఎస్ ఆఫీసర్లు, ఇప్పుడు దానకిషోర్ గారు కానీ, లేకుంటే అరవింద్ కుమార్ గారు కానీ, రెడ్డి గారు కానీ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, వాళ్ళు తక్కువ కాదు, డైరెక్ట్ కన్ఫర్మ్డ్ ఐఏఎస్ కాదు వాళ్ళు.
అవును
అందుకని రేపు మన కేసీఆర్ గారు గతంలో కన్ఫర్మ్డ్ ఐఏఎస్ మీరు కాళ్ళు మొక్కించుకున్నారు, వెంకటరామరెడ్డి గారు కాళ్ళే మొక్కిండు కేసీఆర్.
అవును అవును
అటువంటి కన్ఫర్మ్డ్ ఐఏఎస్ కూడా కాదు కదా వీళ్ళు, రూల్స్ తెలుసు, ఇంటర్నెట్ మన సివిల్స్ ప్రిపేర్ అయ్యిండ్రు, చాలా కష్టపడి చదివిండ్రు, సీనియర్ ఆఫీసర్గా ఉన్నారు.
అవును రైట్
వీళ్ళు డిసెంట్ నోట్ రాయాలి, అది రాయకపోవడం వల్ల ఇప్పుడు వీళ్ళ మీదకే
రైట్. రాజకీయ నాయకులు అలానే ఉన్నారు, ఈ అధికారులు కూడా ఆ విధంగానే మౌల్డ్ అవుతున్నారు. రైట్ రామ్మోహన్ రావు గారు.